హలో ఎవ్రీవన్, ఈరోజు నా బేబీకి tenth week vaccination అయితే ఉంది. అందుకే మేము ఆరోగ్య కేంద్రంకి అయితే వెళ్తున్నాము. newbornbaby parents అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
Vaccination.
బేబీ ఇమ్యూన్ సిస్టమ్ని స్ట్రాంగ్ చేయడంలో చాలా ఇంపార్టెంట్ అంట. అందుకే షెడ్యూల్ మిస్ అవ్వకుండా టైంకి వేయించండి. పోలియో డ్రాప్ వేసిన తర్వాత లెఫ్ట్ లెగ్కి ఇంజెక్షన్ వేశారు. ఈ ఇంజెక్షన్ డయేరియా నుంచి, బ్రెయిన్ అండ్ లంగ్ ఇన్ఫెక్షన్ నుండి ప్రొటెక్షన్ ఇస్తుందంట. రోటా వైరస్ వ్యాక్సిన్ అని ఓరల్ డ్రాప్స్ సిరంజి ద్వారా ఇచ్చారు. ఇది సెవరల్ డయేరియా, డీహైడ్రేషన్ కూడా రాకుండా కాపాడుతుందంట. సిక్స్త్ వీక్ వ్యాక్సినేషన్ అంత ఫీవర్ అయితే రాలేదు, కానీ పారాసెటమాల్ సిరప్ డ్రాప్స్ అయితే ఫోర్ అవర్స్కి ఒకసారి వేయమని చెప్పారు ఏఎన్ఎం. వేస్తూ ఉన్న కాలు దగ్గర కొంచెం స్వెల్లింగ్ అయితే వచ్చింది. బేబీ యాక్టివ్గానే ఉంది. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.